రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డుల అర్హుల జాబితాలో తన పేరు లేనందున సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీలో ఓ యువకుడు సెల్ టవర్ ఎక్కాడు. అధికారులు నచ్చ చెప్పినప్పటికీ వినిపించుకోలేదు. దుబ్బాక మున్సిపల్ పరిధిలోని లచ్చపేట పదకొండో వార్డుకు చెందిన యువకుడు మామిడాల రాజు తనకు గత సర్వేలో ఇల్లు లేదని అధికారులు గుర్తించారని తెలిపారు. గురువారం గ్రామసభ నిర్వహించి అధికారులు లబ్ధిదారుల పేర్లు చదివి వినిపించారు. మామిడాల రాజు తన పేరు జాబితాలో లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళన చేశాడు. ఈ క్రమంలో దుబ్బాక మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్ ఇది నిరంతర ప్రక్రియ, జాబితాలో పేరు లేకుంటే మళ్లీ దరఖాస్తు చేసుకుంటే తాము పరిశీలిస్తామని హామీ ఇచ్చారు. రాజు వినిపించుకోకుండా శుక్రవారం ఉదయం దుబ్బాక పట్టణంలోని సెల్ టవర్ ఎక్కి హల్చల్ సృష్టించాడు. దుబ్బాక ఎస్ఐ గంగరాజు తన సిబ్బందితో అక్కడికి చేరుకుని ఫోన్లో బాధితులతో మాట్లాడి కిందకి దిగాలని కోరారు. తనకు ఇల్లు మంజూరు చేయిస్తేనే తాను కిందకి దిగి వస్తానని బాధితుడు భీష్మించుకుని కూర్చున్నాడు. అర్హత ఉంటే దుబ్బాక ప్రత్యేక అధికారితో మాట్లాడి న్యాయం చేస్తానని మున్సిపల్ కమిషనర్ హామీ ఇవ్వడంతో రాజు ఆందోళన విరమించి టవర్ దిగి కిందికి వచ్చాడు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
ముందు ఇంటింటి సర్వే జరిగింది. ఆ ఇంటింటి సర్వేలో నేను కూడా ఒక యాభై మంది వచ్చిన అధికారులది సర్వే చేయించిన. ఆ సర్వే లిస్ట్లో నా పేరే లేదు. కాబట్టి నాకు న్యాయం చేయాలి, నాకు ఇందిరమ్మ ఇల్లు, నాకు నేను ఎలిజిబుల్ క్యాండిడేట్ని, మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకొని ఎలిజిబుల్ ఉంటేనే నాకు ఇయ్యరి. అన్ని ఫ్రాడింగ్ జరుగుతున్నాయి. ఆ సాఫ్ట్వేర్ అంటారు, కమిషనర్ వచ్చి సాఫ్ట్వేర్ అంటాడు, ఆ సాఫ్ట్వేర్ ఏంటో మాకు కూడా అర్థమైతే ఫైవ్ పర్సెంట్ లాస్ అంటారు, కట్ అంటారు. అది ఎవరికి వస్తుంది ఎవరికి పోతుంది ఏం అర్థం, మొత్తం గందరగోళం. రీవెరిఫికేషన్ జరగాలి, అర్హులైన అభ్యర్థులకు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు రావాలి, అంతే నా డిమాండ్.
ఈరోజు దుబ్బాక పట్టణంలోని లచ్చపేట పదకొండవ వార్డు ఆ, రాజుగారు సెల్ టవర్ ఎక్కడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు రాలేదనే ఆవేద మనోబాధతో సెల్ టవర్ ఎక్కడం జరిగింది. యాక్చువల్గా అతని పేరు నిన్న చదివిన లిస్టులో లేదు. ఆల్రెడీ మేము గ్రామ సభలనే ఒకవేళ అర్హులు ఎవరైనా మిస్ అయితే కూడా మళ్ళీ మంజూరు ఇస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అయినా అతను వినకుండా ఈరోజు టవర్ ఎక్కడం అనేది మేము ఈ యొక్క సమస్యను జిల్లా అధికారులకు తెలియజేయడం జరిగింది. వారు కూడా అర్హుడు అయినచో అతనికి ఇల్లు మంజూరు ఇవ్వమని మాకు ఆదేశించడం జరిగింది. అదే ఆదేశం ప్రకారం మేము వచ్చి అతనికి ఈ విషయం వివరించగా అతను టవర్ దిగి ఇంటికి వెళ్ళడం జరిగింది.